మార్నింగ్. ఇక్కడ చూడండి, తండ్రి కొడుకులు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొడుకు కల్వకుంట్ల తారక రామారావు. ముఖ్యంగా వీళ్ళ మీద కేసు ఏంటి అనేది గమనిస్తే, ఆంధ్రజ్యోతి మీద కేసులు పెట్టి, అందరి మీద కేసులు పెట్టి, రాజకీయ నాయకులను భూపాతాళ లోకంలోకి తొక్కేస్తామని పేపర్ వాళ్ళకు చెప్పడం, పేపర్లకు అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకపోవడం, ఏది కూడా తప్పులు ఎత్తి రాయకూడదని చెప్పేటువంటి కేసీఆర్ ఈరోజు దొరికిపోయాడు. ముఖ్యంగా మాజీ సీఎంకు విద్యుత్ కొనుగోలు ఒప్పందాల షాక్, కరెంటుపై జస్టిస్ లోకర్ నివేదిక క్యాబినెట్ ఓకే. ఈ సమావేశంలోనే అసెంబ్లీలోకి చర్చ కూడా. కేసీఆర్ సహా సూత్రధారులపై తీసుకునే చర్యల ప్రకటన. భద్రాద్రి ప్లాంటుతోనే 25 ఏళ్లలో 9,000 కోట్ల భారం. ఛత్తీస్గఢ్ ఒప్పందంతో 3,642 కోట్ల నష్టం. గనులకు దూరంగా యాదాద్రి రవాణాకే 16,000 కోట్లు. నిగ్గు తేల్చిన లోకర్ కమిటీ కమిషన్ నివేదికలు. ముఖ్యంగా అసెంబ్లీకి ఎందుకు రాలేదు అనేది మనం గమనిస్తే, వివిధ మేధావులు చెప్పినట్టు అంశాలు, అదేవిధంగా ఆయన మెంటాలిటీని గమనిస్తే ఆయనకు డిఫెండ్ చేసుకోవడం రాదు. ఓన్లీ ఆర్గ్యుమెంట్ చేయడం, అణచివేయడం, తొక్కడం, ఫోన్ ట్యాపింగ్ ద్వారా అందరినీ కూడా అనగదొక్కడం, ఎమ్మెల్యేలను, ఎంపీలను తన మన లేకుండా తండ్రి కొడుకులు చేసిన దానికి ఈరోజు తండ్రికి ఉచ్చు బిగుసుకున్నది. ఆయన ఎక్కడ పరారు కావాలన్నా, అమెరికా పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా పోయే పరిస్థితి లేకుండా ఈ ప్రభుత్వం చూస్తుంది. 1 ఇయర్ వరకు చాలా ఈ ప్రాసెస్ జరిగింది. దీని యొక్క ఏదైతే ఈ కేసు నమోదవుతుందో దానికి రమ్మంటే నేను రాను, నేను పెద్ద బుడింగిని, ప్రపంచంలోనే నేను ఒక నియంతను, అదేవిధంగా నేను జర్మనీ హిట్లర్ కంటే పెద్ద గొప్పోన్ని, తెలంగాణ అంటే నేనే, తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అని చెప్పినటువంటి వ్యక్తికి ఈరోజు కష్టాలు తప్పడం లేదు. ఈయన ముఖాన్ని చూడండి, కళ్ళకు ఏ విధంగా ఉన్నాడో, అసెంబ్లీకి రాకుండా ఏమి చేస్తున్నాడు అనేది గమనిస్తే డబ్బులను లెక్క పెట్టుకుంటూ బంగారును ఎక్కడెక్కడ గుణ లోపల దాచుకోవాలి, ఇప్పుడు ఉన్నది ఎలాగైనా పట్టుకుంటారని అర్థమైపోతుంది. ఇక మిస్టర్ ఈయన చూడండి, అమాయకుల్లాగా కనిపిస్తున్నటువంటి ముఖాన్ని. ఈయన ఈ రేస్, ఈయన నాయన అబ్బా తండ్రి కొడుకులు సంపాదించిన ఆస్తి అని చెప్పి పుణ్యానికి ఇచ్చినటువంటి ఫార్ములా ఈ రేస్లో బ్రాండ్ ఇమేజ్ తెస్తాడంట. బ్రాండ్ ఇమేజ్ ఫార్మాసిటీకి తెచ్చినావు, ఒక్క పరిశ్రమ కూడా కట్టలేవు. 2017 నుంచి 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పావు. అదేవిధంగా రకరకాల మాయమాటలు చెప్పినటువంటి కేటీఆర్ ఈరోజు ఉచ్చులో ఇరుక్కున్నాడు. ఈ యొక్క వేల ఎకరాలను తమ స్వార్థం కోసం తీసుకొని చేసినటువంటి మీరు ఈరోజు తండ్రి కొడుకులు ప్రాసిక్యూట్ కాక తప్పదు. సామాన్యుడి శాస్త్రలో బ్రహ్మాస్త్రం లాగా మీరు దొరికిపోయారు. అసెంబ్లీలో మిమ్మల్ని ఫుట్బాల్ ఆడుకుంటారు. మీరు తప్పించుకొని కొడుకును హరీష్ రావును మిగతా వాళ్ళను బలిపశు చేస్తున్నావు. ఇంకొక మనిషి ఉన్నాడు కౌశిక్ రెడ్డి. కౌశిక్ రెడ్డి కాబోయే కాలంలో మీ ఇద్దరిని తలదన్ని ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా దీని యొక్క పూర్వపరాలను గమనిస్తే ఈ ఆంధ్రజ్యోతిలోనే ఇంత మెయిన్ హెడ్డింగ్ రావడానికి కారణం అంటే ఆయన ఎవరికి భయపడడు కాబట్టి ఈ విధంగా తండ్రి కొడుకులకు రూలు. అదేవిధంగా ముఖ్యంగా ఈ సాక్షి కూడా కొంత ఫేవర్గా తండ్రికి రాయకుండా కొడుకు రాశారు. ఇది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పత్రిక కాబట్టి కేటీఆర్పై ఫార్ములా అస్త్రం అంటూ ఏసీబీ విచారణ ప్రారంభించాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం. అదేవిధంగా ఈనాడు ఫుల్ ఫేవర్ అయినటువంటి పత్రిక కాబట్టి దీంట్లో కూడా ముఖ్యంగా కేసీఆర్ గురించి రాయలేదు. కేసీఆర్ గురించి రాస్తే ఇబ్బంది అని ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారం కేటీఆర్పై కేసుకు రంగం సిద్ధం అంటూ పెట్టాడు తప్ప వేరే విధంగా ఇవ్వలేదు. ఏదైనా రాష్ట్ర ముఖ్యమంత్రిని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల గురించి రాస్తారు. ఇక్కడ రాశాడు ఈనాడులో పంచవర్ష పర్యాటకం నేడు లోక్సభలో జెమినీ బిల్లు అంటూ ముఖ్యంగా నినాదాలు, నిరసనలు, సభలో లగచర్లపై చర్చకు భరోసా పట్టు నిరసనలు పేకులాడుతో అసెంబ్లీని చేస్తున్నారు. పొద్దెక్కినా వదలని చలి అంటూ ముఖ్యంగా ఉంది. ముఖ్యంగా గమనిస్తే అనూహ్యమైన పరిణామాలు తెలంగాణలో జరగబోతున్నాయి. తండ్రి కొడుకుల ఉచ్చుతో పాటు బామర్ది, అదేవిధంగా హ్యాపీరావు, కవితారావుకు ఆల్రెడీ అయిపోయింది. ఇంకా వీళ్ళల్లో ఇంకా 20 నుంచి 50 మంది ఎవరైతే బుక్కారో, కోట్ల రూపాయలను బుక్కారో వాళ్ళందరికీ కూడా ఐఏఎస్, ఐపీఎస్, అదేవిధంగా కార్యకర్త స్థాయి ఎవరున్నా వదిలే ప్రసక్తి లేదు ఈ ప్రభుత్వం. అదేవిధంగా సైబర్ నేరగాళ్ళు పెరుగుతున్నారన్నటువంటి వార్తను మనం గమనిస్తే వీళ్ళు సైబర్ నేరగాళ్ళు మాయమాటలు చెప్పి ప్రభుత్వ ధనాన్ని, ప్రభుత్వ ఆస్తులను, భూములను, అసైన్మెంట్ ల్యాండ్ను కోర్టును అడ్డం పెట్టుకొని లేదా ఇంకా రకరకాలైనటువంటిది కొట్టేసినటువంటి మహానుభావులు వీళ్ళు. వీళ్ళందరికీ హ్యాట్సాప్ చెప్పాలి. ఈ 9.5 10 సంవత్సరాలు చేసిన విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థను ఇంకా నిన్న చెప్తా ఉన్నారు, ఈ సర్పంచులకు బిల్లులు ఇవ్వలేదు, మీరు ఏం చేశారు, 2014 నుంచి మొన్నటి వరకు ఎందుకు బకాయిలు పెట్టారు, ఆ స్కీము ఈ స్కీమ్ అని కమిషన్లు దొబ్బి ఏం చేశారు అన్నది మేము అడుగుతున్నాం. నమస్తే, thank you very much.